అందరికీ నమస్కారం. త్రైలింగస్వామి మహిమలను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. త్రైలింగస్వామి నేపాల్ అడవులలో కాయకసరులు తింటూ తపస్సు చేస్తూ ఉండగా ఒక అద్భుతం జరిగింది. ఒక రాజబంధువు ఆ అడవికి పులిని వేటాడడానికి వచ్చాడు. తుపాకీ దెబ్బ తప్పించుకున్న వ్యాఘ్రం పరిగెత్తిపోయి తపోమగ్నులైన త్రైలింగస్వామి పాదాల వద్ద కూర్చున్నది. పులిని వేటాడుతూ వెంటాడుతూ వచ్చిన రాజబంధువు ఆ దృశ్యం చూసి స్తంభించిపోయాడు. అతన్ని చూసి పులి గాండ్రించింది. ఆ ధ్వనికి తపోభంగమై స్వామి కన్నులు తెరచి చేయెత్తారు. ఆ ఎత్తిన చేయి పులికి అభయహస్తము, వేటగానికి పులిని చంపవద్దని ఆజ్ఞాహస్తము కూడా. జీవం పోయలేని వారికి జీవిని చంపే అధికారం లేదని స్వామివారి హితబోధ. రాజబంధువు తిరిగిపోయి నేపాల్ రాజుకు ఈ వింత చెప్పాడు. మహారాజు ఖాట్మండు నుండి తరలివచ్చి స్వామికి సాగిలపడి కానుకలు ఇవ్వడానికి ప్రయత్నించాడు. స్వామి ఆ బహుమతులు అంటలేదు. జీవహింస చేయకూడదని చెప్పి దీక్ష ఇచ్చి మహారాజును సాగనంపాడు. అలాగే స్వామివారు మానస సరోవర ప్రాంతంలో ఒక బాలుడు, 5 సంవత్సరాల బాలుడు పాము కాటుకు బలి అయిపోతే ఆ బాలుని శవాన్ని ఒడిలో పెట్టుకుని ఒక తల్లి ఏడుస్తూ ఉంటే స్వామివారికి ఎంతో జాలి కలిగి ఆమెను సమీపించి తమ పవిత్రమైన స్పర్శ చేత ఆ బాలుణ్ణి పునర్జీవితుణ్ణి చేశారు. ఆ అద్భుతం చూసిన జనం స్వామిని చుట్టుముట్టి జేజేలు పలుకుతూ ఉండగా స్వామి అక్కడి నుండి అదృశ్యులైపోయారు.